హిందూ సత్ప్రియ బాంధవులారా, భగవద్గీత చదువులారా, హిందూ సనాతన ధర్మ శ్రేయోభిలాషులారా, భారతదేశ సంరక్షకులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము భగవద్గీత బోధన మహాయజ్ఞము, భగవద్గీత బోధన మహాయజ్ఞము, భగవద్గీతను బోధించటము ఒక మహాయజ్ఞము లాంటిది. ఆ మహాయజ్ఞాన్ని మనము ఇప్పుడు ప్రారంభించాము. ప్రారంభించినప్పుడు మనము మొట్టమొదటిగా భగవంతుని స్తుతించాము. తరువాత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము అనేది ఏ విధంగా వచ్చింది, ఆ అధ్యాయం యొక్క అవతారిక ఏమిటి అని తెలుసుకున్నాము. తరువాత ధృతరాష్ట్రుని యొక్క ఆంతరంగిక కార్యదర్శి సంజయుడు 10 రోజులు కురుక్షేత్ర యుద్ధంలో ఉండి భీష్ముడు పడిపోయిన తరువాత ఆయన యొక్క మొట్టమొదటి రిపోర్టును అంటే నివేదికను ఇవ్వడానికి ధృతరాష్ట్రుని దగ్గరకు వచ్చి చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఆ ఆవేదనతో కురుక్షేత్రంలో మొదటి నుండి ఏం జరిగిందో చెప్పమని అడుగుతాడు. ఆ అడిగినప్పుడు చెప్పినటువంటి మొదటి శ్లోకము భగవద్గీతకు నాంది శ్లోకం అవుతుంది. అయితే ఇప్పుడు అసలు భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అని తెలుసుకున్న తరువాత అర్జున విషాద యోగంలో మొదటి శ్లోకం గురించి చెప్పుకుందాము. ఇప్పుడు మొదటి అధ్యాయము భగవద్గీతలో భగవద్గీత మొత్తము 18 అధ్యాయాలుగా చెప్పబడింది. మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. ఈ అధ్యాయములో 47 శ్లోకాలు ఉంటాయి. రెండవ అధ్యాయము సాంఖ్యయోగము. ఈ అధ్యాయములో 72 శ్లోకాలు ఉంటాయి. మూడవ అధ్యాయము కర్మయోగము. ఈ అధ్యాయములో 43 శ్లోకాలు ఉంటాయి. నాలుగవ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాస యోగము. ఈ అధ్యాయములో 42 శ్లోకాలు ఉంటాయి. ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము. ఈ అధ్యాయములో 29 శ్లోకాలు ఉంటాయి. ఆరో అధ్యాయము ఆత్మ సంయమ యోగము. ఈ అధ్యాయములో 47 శ్లోకాలు ఉంటాయి. ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము. ఈ అధ్యాయములో 30 శ్లోకాలు ఉంటాయి. ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము. ఈ అధ్యాయములో 28 శ్లోకాలు ఉంటాయి. తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగుహ్య యోగము. ఈ అధ్యాయములో 34 శ్లోకాలు ఉంటాయి. 10వ అధ్యాయము విభూతి యోగము. ఈ అధ్యాయములో 42 శ్లోకాలు ఉంటాయి. 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము. ఈ అధ్యాయములో 55 శ్లోకాలు ఉంటాయి. 12వ అధ్యాయము భక్తి యోగము. ఈ అధ్యాయములో 20 శ్లోకాలు ఉంటాయి. 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. ఈ అధ్యాయములో 34 శ్లోకాలు ఉంటాయి.
14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము. ఈ అధ్యాయములో 27 శ్లోకాలు ఉంటాయి. 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము. ఈ అధ్యాయములో 20 శ్లోకాలు ఉంటాయి. 16వ అధ్యాయము దైవాసుర సంపద్ విభాగ యోగము. ఈ అధ్యాయములో 24 శ్లోకాలు ఉంటాయి. 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. ఈ అధ్యాయములో 28 శ్లోకాలు ఉంటాయి. 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగము. ఈ అధ్యాయములో 78 శ్లోకాలు ఉంటాయి. మొత్తము భగవద్గీతలో ఈ అధ్యాయాలన్నీ కలిపి 700 శ్లోకాలు ఉంటాయి. ఆ 700 శ్లోకాలను మనము ఈ మొదటి అధ్యాయము మొట్టమొదటి శ్లోకంతో మనము మొదలుపెట్టి ఆ మొట్టమొదటి శ్లోకాన్ని భగవద్గీతకు నాందిగా మనము తీసుకొని మనము మొదలుపెట్టుకొని ఈ 700 శ్లోకాలని బోధించుకుందాము. ఈ భగవద్గీత బోధన మహాయజ్ఞములో మనము ఈ యజ్ఞాన్ని చేసి మనమందరము తరించుదాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత యొక్క మొదటి శ్లోకం ఏమిటంటే, సంజయుడు యుద్ధభూమి నుండి వచ్చి ధృతరాష్ట్రునితోటి భీష్ముడు పడిపోయాడు అని చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు సంజయుడిని ఏమని అడిగాడు? కురుక్షేత్రంలో మొదటి నుండి ఏమేమి జరిగిందో చెప్పమని అడిగాడు. అప్పుడే మనకి భగవద్గీత ఆరంభానికి నాంది అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు ధృతరాష్ట్ర ఉవాచ అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవాః మామకాః పాండవాచైవ కి మకుర్వత సంజయ అనేని ధృతరాష్ట్రుడు సంజయుని అడిగాడు. ఇప్పుడు దీనికి తాత్పర్యం ఏమిటంటే, ధృతరాష్ట్రుడు అంటున్నాడు ఏమని? సంజయ, ధర్మానికి నిలయమైన కురుక్షేత్రములో యుద్ధం చేయగోరి సమావేశమై మా వాళ్ళు పాండవులు ఏమి చేశారు అని అడిగాడు. దీనికి వ్యాఖ్య ఏమిటంటే, మానవ శరీరం ధర్మానికి నిలయంగా, ధర్మాచరణకు కర్మకు క్షేత్రంగా ప్రారబ్ధంచే ప్రసాదింపబడింది. నిత్యం జరిగే ధర్మాధర్మ సంఘర్షణలో మానవుడు ధర్మం వైపే, సత్తు వైపే పయనించాలి. తమోగుణముతో శరీరంగానే గాక మానసికంగా కూడా అంధుడైన వాడు ధృతరాష్ట్రుడు. ఆయనకు రాజ్యమంటే వ్యామోహం, పిల్లలంటే వల్ల మాలిన ప్రేమ. ఈ రెంటి వల్ల తన జీవిత కాలంలో ఎన్నో అన్యాయాలను ఆమోదించి ఊరుకున్నాడు. ఇతరుల పట్ల తాను తనవారు ఎన్ని అధర్మాలు చేసినా ఇతరులు మాత్రము తమ పట్ల ధర్మంగా వ్యవహరించాలనే కరుడుగట్టిన స్వార్థం అతనిలో ఉన్నది. ఎందుకంటే ధర్మంగా యుద్ధం చేస్తే భీష్ముడు పడిపోవడానికి ఆస్కారం లేదని అతని గట్టి నమ్మకం. కావున ఎవరన్నా అధర్మంగా యుద్ధం చేస్తారేమోనన్న సందేహం, యుద్ధం చేశారేమోనన్న సందేహం అతనికి మనసులో ఉన్నది. తమో గుణములో ఉన్నవానికి తీవ్రమైన దెబ్బ తగిలితేనే గాని ధర్మాధర్మ విచక్షణ గుర్తుకు రాదు. కొండంత భీష్ముడు పడిపోవడం అతనికి ఒక పెద్ద ఆఘాతం. అదే ధృతరాష్ట్రుడి చేత ఈ ప్రశ్న వేయించింది. ఈ ఒక్క ప్రశ్నతో యుద్ధాన్ని గూర్చేగాక భగవద్గీత యావత్తు సంజయుడి ద్వారా వినగలిగాడు. తద్వారా వ్యామోహాన్ని, మమకారాన్ని వదిలించుకోగలిగాడు. మనకు ప్రపంచానికి కూడా భగవద్గీత ప్రవచనాన్ని పొందే భాగ్యాన్ని కలిగించాడు. ఈ శ్లోకం మొదటి భాగంలోనే సూక్ష్మంగా గీతా సందేశం ఇమిడి ఉంది. ఇందులోని పదాలను అటు ఇటు సవరిస్తే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు, క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని మనం ఇటు పదాలు అటు, అటు పదాలు ఇటు పెట్టి అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనే పదాలని క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని మనము చెప్పుకుంటే దానికి అర్థం ఏంటంటే పరమాత్మ ఆదేశం. క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అనేది పరమాత్మ యొక్క ఆదేశం. ఏ క్షేత్రములో ఉన్నా, ఏ ఉపాధి అంటే ఏ శరీరంలో ఉన్నా, ఏ గుణంతో ఉన్నా, ఏ ఆశ్రమంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ధర్మాన్నే ఆచరించమని, అనగా ఆత్మధర్మాన్ని మరువవద్దని ఆదేశం. ఎందుచేతనంటే ఆత్మధర్మంలో సర్వధర్మాలు అంతర్లీనమై ఉన్నాయి. తమో గుణముతో ఉన్న ధృతరాష్ట్రుడి వంటి వారు తప్పనిసరిగా పాటించవలసిన ఆదేశం ఇది. మానవ జన్మ పొందినందుకు తనకు కావలసినదేదో అతని నోటి వెంటే వచ్చింది అనేది వ్యాఖ్య మనం అర్థం చేసుకోవాలి. తరువాత ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నకు సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ అని సంజయుడు పలికాడు. సంజయుడు ఇలా అంటున్నాడు, ఏమని? వ్యూహంగా ఏర్పడి ఉన్న పాండవసేనను సూచి రాజైన దుర్యోధనుడు ఆచార్యుడైన ద్రోణుల వారిని సమీపించి ఇలా అన్నాడు. మూడో శ్లోకము.
పశ్వైతాం పాండుపుత్రాణమాచార్య మహతీం మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత అని అన్నాడు. దీనికి తాత్పర్యం ఏంటంటే, ఓ ఆచార్య అని దుర్యోధనుడు ద్రోణుని వద్దకు వెళ్ళి, ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడు దృష్టద్యుమ్నుని చేత వ్యూహంగా ఏర్పరచబడిన పాండవుల యొక్క ఈ పెద్ద సైన్యాన్ని చూడండి అని ఆయన అన్నాడు. దీనికి వ్యాఖ్య ఏమిటంటే, దృష్టద్యుమ్నుడు ప్రధానంగా నిన్ను చంపుటికై పుట్టినవాడు సుమా అని నర్మగర్భంగా సూచిస్తూ పాండవ సైన్యాన్ని గూర్చి వివరించి ద్రోణాచార్యునకు క్రోధం కలుగునట్లు చేయుటే దుర్యోధనుని యొక్క ఉద్దేశము. తరువాత నాలుగో శ్లోకం సంజయుడు అంటున్నాడు, అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఇక్కడ దుర్యోధనుడు అంటున్నాడు ద్రోణాచార్యునితోటి, ఇక్కడ పాండవుల సైన్యములో శూరులు, పెద్ద ధనుస్సులు గలవారు, యుద్ధములో భీమార్జునులతో దీటు కాగలిగిన రాగలిగిన మహారథులైన సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు ఉన్నారు అని దుర్యోధనుడు ద్రోణాచార్యునితో అన్నాడు. ఇది కూడా దుర్యోధనుడు తన గురువుకు ద్రుపదునిపై గల విరోధాన్ని గుర్తుకు తెస్తున్నాడు. తరువాత ఐదో శ్లోకము. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః అని ఏమంటున్నాడు దుర్యోధనుడు మరలా ద్రోణాచార్యునితో, ఓ గురుదేవుల వారు, దృష్టకేతువు, చేకితానుడు, వీర్యవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, నరులలో శ్రేష్ఠుడైన శైబ్యుడు ఉన్నారు పాండవ సైన్యములో. తరువాత ఆరో శ్లోకము. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఓ ఆచార్య, పరాక్రమశాలి అయిన యుధామన్యుడు, వీర్యవంతుడైన ఉత్తమౌజుడు, సుభద్రా కుమారుడైన అభిమన్యుడు, ద్రౌపది కుమారులైన ఐదుగురు ఉప పాండవులు ఉన్నారు. వీరందరూ మహారథులే అని దీనికి వ్యాఖ్య ఏమిటంటే, పై మూడు శ్లోకాలలో పాండవ బలాలను వర్ణించి దుర్యోధనుడు తమ బలాలను గూర్చి ద్రోణాచార్యునితో ఇలా చెప్పబోచున్నాడు. ఏడో శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్ని భోజ ద్విజోత్తమ నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తా బ్రవీమితే అని ఆచార్యునితో అన్నాడు, ద్రోణాచార్యునితో. ఏమని? ఓ బ్రాహ్మణోత్తమ, మన వారిలో శ్రేష్ఠులైన వారెవరో తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు పాండవులలో ఎవరెవరో గొప్పవారో, మహారథులో అవన్నీ కూడా చెప్పి ఉన్నాను. ఇప్పుడు మన సైన్యంలో గొప్పవారెవరో చెప్తున్నాను. నా సైన్యంలోని నాయకులను మీ గుర్తు కోసం చెప్తున్నాను. అది మీకు తెలియనిది కాదు, అయినా కానీ నేను మీ గుర్తు కోసం చెప్తున్నాను అని చెప్తున్నాడు. తరువాత 8వ శ్లోకము. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితిం జయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఓ ఆచార్య, మీరు భీష్ముడు, కర్ణుడు, విజయశీలేగు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సౌమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు ఉన్నారు. వీరిలో వికర్ణుడు దుర్యోధనుని తమ్ముడు. ఈతడు దుర్యోధనుని చేతిలో మరణిస్తాడు. సౌమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు సాత్విక చేతిలో మరణిస్తాడు. ఇతడు శంతనుని తండ్రి అయిన ప్రతీప మహారాజుకు మునిమనుమడు. శంతన మహారాజు తమ్ముడైన బాహ్లికుని మనుమడు, సౌమదత్తుని పుత్రుడు, అనగా ధృతరాష్ట్రుని తరం వాడు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. తరువాత 9వ శ్లోకం ఏమిటంటే, అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణ సర్వే యుద్ధ విశారదాః. ఓ ఆచార్య, ఇంకా ఎందరో యుద్ధ కోవిదులైన శూరులు నానా శస్త్రాలను ధరించి నా కోసం తమ జీవితాలను త్యాగం చేసిన వారున్నారు మన సైన్యములో. అయినా తన సైన్యమే గొప్పదని తెలియజేస్తున్నారు దుర్యోధనుడు ద్రోణాచార్యులతో. 10వ శ్లోకము. అపర్యాప్తం తడస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్వేదమే తేషాం బలం భీమాభిరక్షితం. ఓ ఆచార్య, భీష్ముని చేత రక్షింపబడే మన బలం అపర్యాప్తమైనది. భీముని చేత రక్షింపబడే వారి బలం పరిమితమైనది అని గుర్తుంచుకోండి. దీనికి వ్యాఖ్య ఏమిటంటే, పాండవసేన 7 అక్షౌహిణులే, కౌరవసేన 11 అక్షౌహిణులు. అయినా దుర్యోధనుడికి భీతి ఆవహించి పాండవసేన సర్వసైన్యాధ్యక్షుడు దృష్టద్యుమ్నుడైన భీముని నామము ఉచ్చరించాడు. పాండవసేన నాయకుల్ని 3 శ్లోకాలలో వర్ణించి తన సేనలోని వారిని ఒక్క శ్లోకంలోనే చెప్పాడు. అదేగాక అనుకోకుండానే అతని నోటి వెంట అమంగళాలు లీలగా వెలువడ్డాయి. నా కోసం జీవితాలు వదిలిన వారు అంటే వీరెవరు మిగలరు అనే శ్లేషార్థం ధ్వనిస్తున్నది. మన సైన్యం అపర్యాప్తం, పాండవసేన పర్యాప్తమని అనడంలో కూడా శ్లేష ఉన్నది. మామూలు అర్థంలో వరుసగా అపరిమితం, పరిమితం అని అర్థాలు వచ్చినా మరో దృష్టితో చూస్తే అపర్యాప్తమంటే నిండుదనం లేని అని, పర్యాప్తమంటే నిండైన అన్న శ్లేషార్థాలు వస్తాయి. దానికి కారణం కూడా దుర్యోధనుని వాక్కు నుండే వచ్చింది. మన సేన భీష్మాభిరక్షితం. భీష్మ అంటే మొండి అని అర్థం. మొండితనం వల్ల కలిగిన బలం అపరిపూర్ణమైనదే కదా. విచక్షణ జ్ఞానం వల్ల కలిగిన బలం భీమాభిరక్షితం అంటే సమగ్రమైనది. యా మతి సా గతి, బుద్ధిని బట్టే గతి కూడా అని అర్థం చేసుకోవాలి అని ఈ విధంగా దుర్యోధనుడు ద్రోణాచార్యునితో చెప్పాడు, వివరించాడు. ఇంతటితోటి మనం విరమించుకుందాము. రేపు 11వ శ్లోకం నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం. ఇట్లు భగవద్గీత హిందూ మిషన్, వెంకటరామ సేవక్. భారత్ మాతా కి జై. జై హింద్.